Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hyderabad bjp లోక్సభ అభ్యర్థి madhavilata రోజు రోజుకు వివాదాస్పదంగా మారుతున్నారు. ఆమె వివాదాస్పద వ్యాఖ్యలు, వివాదాస్పద చర్యలు అసలు అసదుద్దీన్ ఓవైసీని ఓడించేందుకేనా లేక ఓవైసీని మరింత బలపరిచేందుకా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎస్, పాత బస్తీలో madhavilata కామెంట్స్ కారణంగా, madhavilata madhavilata చర్యల కారణంగా asaduddin owaisi ఓట్ల శాతం రోజు రోజుకు పెరిగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు ఆమె రంగంలోకి ఎందుకు దిగారు? ఓవైసీని ఓడించేందుకే కదా. ఓవైసీని ఓడించేందుకు ఆమె ఏం చేస్తున్నారు? ముస్లిం ఓట్లను మరింత సంఘటితపరుస్తున్నారు. హిందూ ఓట్లను ఏకం చేసే లక్ష్యంలో భాగంగా madhavilata వ్యవహారం ఇటు ముస్లిం ఓట్లలో ఏకీకరణకు కారణమవుతోంది. ఆమె ముస్లింలను వ్యతిరేకిస్తూ ముస్లింలను దూషించే విధంగా కామెంట్స్ చేయడం, ఆమె వ్యవహారం అన్ని ముస్లింలలో ఆలోచనలకు కారణమవుతోంది. అంటే madhavilata ఓవైసీని ఓడించడానికే వచ్చారా లేక మరింత మెజారిటీ కట్టబెట్టి ఆయన గెలుపును సునాయాసం చేసేందుకే ఇలా వ్యవహరిస్తున్నారా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో madhavilata వ్యవహార శైలి హాట్ టాపిక్గా మారిపోయింది. madhavilata ఓవైసీని బలోపేతం చేయడం ఏంటి? ఆమె గెలవాలనే కోరుకుంటుంది కానీ ఓవైసీని గెలిపించాలని ఎందుకు కోరుకుంటుందనే ప్రశ్న సహజంగా అందరిలో రావచ్చు. కానీ ఇక్కడ లాజిక్ ఉంది. గత కొంతకాలంగా పాత బస్తీలో మజ్లిస్ ఓట్ల శాతం గణనీయంగా తగ్గిపోతోంది. గత శాసనసభ ఎన్నికల్లో యాకుత్పురా లాంటి ప్రాంతాల్లో జస్ట్ కొన్ని వందల ఓట్ల కారణంగానే మజ్లిస్ గెలుపు సాధ్యమైంది. అంటే ముస్లిం ఓట్లలో మజ్లిస్కు అనుకూల ఓట్ల శాతం బాగా తగ్గిపోతుంది. పాత బస్తీలో ముస్లింలను చాలామంది ముస్లింలు మజ్లిస్ పార్టీని వ్యతిరేకించేవారున్నారు. మజ్లిస్ పార్టీ ఒక్కసారైనా ఓడిపోవాలని కోరుకున్న ముస్లింలు ఉన్నారు. కానీ ఈ ఓట్ల శాతం ఇటు మజ్లిస్ పార్టీని కూడా కలవరపరుస్తుంది. ఓట్ల శాతం మళ్ళీ పెంచుకోవడం ఎలా అన్న టెన్షన్లో ఉన్న మజ్లిస్ పార్టీకి madhavilata ఒక అంది వచ్చిన అవకాశంలా కనిపిస్తున్నారు. ఇప్పుడు madhavilata వ్యవహార శైలి కారణంగా ముస్లింలలో కదలిక వస్తుంది. అసద్ను వ్యతిరేకించేవారు కూడా అసదుద్దీన్ ఓవైసీకి అనుకూలంగా, ఆయనకు సానుకూలంగా స్పందించే అవకాశాలు చాలా స్పష్టంగా ఇప్పుడు పాత బస్తీలో కనిపిస్తున్నాయి. ఇది నిజంగా నిజం. madhavilata కారణంగా ముస్లిం ఓట్లలో మళ్ళీ కదలిక వస్తుంది. మజ్లిస్ పార్టీని బాగా వ్యతిరేకించే చదువుకున్న ముస్లింలు అంటే విద్యావంతులైన ముస్లింలు కూడా ఎప్పుడు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే madhavilata అలాంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు, అలాంటి వ్యవహారాలు కొనసాగిస్తున్నారు. ముస్లింల వేషధారణపై ఆమె ప్రశ్నలు సంధిస్తున్నారు. తాజాగా ఒక ర్యాలీలో ఆమె ఒక మసీదుపై విల్లు ఎక్కినట్టు ఎక్కుపెట్టినట్టుగా నటించడం మరింత వివాదాస్పదంగా మారింది. ఇది ముస్లింలలో ఆలోచనకు కారణమవుతుంది. ఓవైసీని వ్యతిరేకిస్తే వ్యతిరేకించాలి కానీ ముస్లింల మత మతపరమైన కట్టడంపై విల్లు ఎక్కించడం ఏంటి అంటూ ముస్లింలు ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. మొదట్లో మాధవీలతపై పాత బస్తీలో కాస్త పాజిటివ్ పరిస్థితి ఉండేది. ముఖ్యంగా ఆమె ముస్లిం మహిళల కోసం చేసిన సేవలు ఆమెకు అంతో ఎంతో ఉపయోగపడతాయని అందరూ భావించారు. ఆమె త్రిబుల్ తలాక్ వంటి సమస్యలపై ముస్లిం మహిళలను జాగృతం చేసే అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఆమె కూడా ముస్లిం మహిళలకు నేనే అండగా ఉంటానంటూ అప్పట్లో ప్రకటనలు చేశారు. కానీ పరిస్థితి క్రమంగా మారిపోయింది. ఆమె ముస్లిం మహిళల మాట అటుంచితే ఏకంగా ముస్లింల మనోభావాలు గాయపరిచేలా వ్యవహరిస్తున్నారు. ఒక మసీదు తన ప్రచారంలో భాగంగా ఎదురు రాగానే ఆమె విల్లు ఎక్కించి విల్లు ఎక్కుపెట్టినట్టుగా మసీదుపై బాణం వదిలినట్టుగా వ్యవహరించడం, అలా నటించడం ఎప్పుడు పాత బస్తీలో తీవ్ర విమర్శలకు గురవుతోంది. ముఖ్యంగా ముస్లింలు bjp అధికారంలోకి వస్తే తమ మతపరమైన కట్టడాలను కూల్చేస్తారనే ఒక భయం మాత్రం చాలా బలంగా నాటుకుపోయింది. చాలా సహజం. దీన్ని మజ్లిస్ పార్టీ తనకు అనుకూలంగా మార్చుకుంటోంది. సాక్షాత్తు ఎంపీ asaduddin owaisi దీనిపై స్పందించారు. madhavilata అలా చేయడం అంటే ముస్లింల మతపరమైన కట్టడాలను తాము కూల్చేస్తామంటూ హెచ్చరించడమేనంటూ ఓవైసీ వ్యాఖ్యానించారు. ఒకవేళ పొరపాటున bjp గెలిస్తే పాత బస్తీలో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు అంటూ ఆయన కామెంట్ చేశారు. మతపరమైన అగ్గిరాజల్లి మతపరమైన వివాదాలు సృష్టించి bjp ఇక్కడ గెలవాలని కోరుకుంటోందని, కానీ తాము మాత్రం మతపరమైన విషయాలను పట్టించుకోమని, bjp ఆటలు సాగనివ్వమంటూ ఆయన ప్రకటన చేశారు. అయితే అలా madhavilata యాక్ట్ చేయడం ఇటు మజ్లిస్ పార్టీకి చాలా పెద్ద ప్లస్ పాయింట్గా మారింది. ఎందుకంటే మజ్లిస్కు ఓటేయని వారు కూడా సహజంగా ముస్లింలు వాళ్ళ వేషధారణ వాళ్ళ అంతా డిఫరెంట్గా ఉంటాయి. అలాంటి వారు కూడా ఇప్పుడు మజ్లిస్కు ఓటేసే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ bjp వస్తే తమ మసీదులు కూల్చేస్తారేమో, తమ వేషభాషలపై ఆంక్షలు పెడతారేమోనంటూ ఇప్పుడు పాత బస్తీలో సాధారణ ముస్లిం ఆలోచిస్తున్నాడు. ఈ వివాదం మరింత ఉధృతం కావడంతో madhavilata ముస్లింలకు క్షమాపణలు చెప్పారు. ఎవరిని తాను కించపరిచే ఉద్దేశంతో అలా చేయలేదని, సోషల్ మీడియాలో కావాలంటే కావాలనే ఆ వీడియోను వైరల్ చేస్తున్నారంటూ ఆమె వివరణ ఇచ్చుకున్నారు. కానీ దానితో ఫలితం లేదు.
ఆమె ఓవైసీని టార్గెట్ చేయకుండా ముస్లింలను టార్గెట్ చేయడం, ముస్లిం కట్టడాలపై టార్గెట్ చేయడం అంటే ఇప్పుడు పాత బస్తీలో బాగా ఆలోచనలకు కారణమవుతున్నాయి. ముఖ్యంగా ముస్లింలు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. గడ్డం పెంచుకోవడం, కుర్తా వేసుకోవడం ముస్లింల సాధారణ వేషధారణ. అలాగే మసీదులు చాలా కీలకమైనవి. ఏ మతానికైనా ప్రార్థనా కట్టడాలు చాలా కీలకమైనవి. అలాంటి మత కట్టడాన్ని కూల్చేస్తానంటూ ఆమె అలా నటించడం ఇప్పుడు పాత బస్తీలో ప్రకంపనలు రేపుతుంది. అంటే మజ్లిస్కు దూరం అవుతున్న ముస్లిం ఓటర్లు మళ్ళీ దగ్గరకు చేరేలా madhavilata యాక్షన్ ప్లాన్ ఉంటుందా? madhavilata చర్యలు bjpకి ఎలాంటి లాభం కలిగిస్తాయో కానీ మజ్లిస్ పార్టీని మాత్రం, మజ్లిస్ ఓటర్లు మళ్ళీ సంఘటితమైనందుకు మాత్రం ఆమె చాలా తీవ్రంగానే కృషి చేస్తున్నారని అనిపిస్తోంది. hyderabad లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా మతపరమైన అంశాలే కీలకమనేది అందరికీ తెలిసిందే. ఇది కొత్త కాదు. bjpలో ఉద్దండులైన అభ్యర్థులు పోటీ చేసిన, మజ్లిస్కు వ్యతిరేకంగా ప్రచారం చేసిన ఇలా మసీదులను టార్గెట్ చేయలేదు, ముస్లింల వేషధారణను టార్గెట్ చేయలేదు. ఇప్పుడు బలహీన పడిన మజ్లిస్ పార్టీకి ఈ madhavilata చేస్తున్న చర్యలు, madhavilata చేస్తున్న ప్రసంగాలు మజ్లిస్ను మళ్లీ బలోపేతం చేస్తున్నాయి. మజ్లిస్ను వ్యతిరేకించే, మత రాజకీయాలను వ్యతిరేకించే ముస్లింలు సైతం ఇప్పుడు మజ్లిస్ గురించి ఆలోచించాల్సిన పరిస్థితిని madhavilata కల్పిస్తున్నారు. అసలు madhavilata మైండ్లో ఏముంది? bjp తరపున ఆమె గెలవాలని కోరుకుంటున్నారా, లేక asaduddin owaisiకి భారీ మెజారిటీ కట్టబెట్టి మరోసారి ఆయన్ను విజయ తీరాలకు చేర్చేందుకు madhavilata ఇలా ప్రవర్తిస్తున్నారా? అసలు madhavilata ఆలోచిస్తున్నారా, ఆలోచించే మాట్లాడుతున్నారా? ఎస్, bjp గైడ్లైన్ ముస్లింలకు వ్యతిరేకం కావచ్చు, కానీ ప్రచారంలో భాగంగా ఇలా మసీదులను టార్గెట్ చేయడం, ముస్లింల వేషభాషలను టార్గెట్ చేయడం madhavilataకు ఖచ్చితంగా మైనస్ అవుతుంది. హిందూ ఓట్లు ఎంతవరకు సంఘటితం అవుతాయో తెలియదు, కానీ ముస్లిం ఓట్లు మాత్రం ఓవైసీకి అనుకూలంగా ఇప్పుడు పాత బస్తీలో సంఘటితమవుతున్నాయి.